ఇది ఎందుకండి ఇలా కడుతున్నారు? ఆనవాళ్ళకండి?
ఆనవాళ్ళకండి, రేపు వచ్చి మనీ ఇరుచుకున్నాకండి మేము.
ఆహా, ఇక్కడ వరకు కోసారన్నది ఆనవాలండి.
కోసారండి, ఎవరన్నా ఇరినా మాకు తెలిసిపోద్దండి.
ఆహా.
ఈ pothulu ఈ కర్ర తొక్కేసామండి.
ఆహా. అవునండి.
ఈ కర్రలు మరి రేపు ఆటలకు మనీ ఎవడు ఇరిసినా ఎదురికైనా మాకు తెలిసిపోద్ది.
ఆహా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తాటిపర్తి గ్రామానికి చెందిన వెంకటరమణ గారు రైతు గారితో ఉన్నామండి. ఈయన ఒక ఎకరం పొలంలో మొక్కజొన్న తోట పండించడం జరుగుతుంది. ఆయన ఏ విధంగా పండిస్తున్నారో, ఎలాంటి పద్ధతులు అవలంబిస్తున్నారో అనేది ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందామండి. నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్, మీరు మొక్కజొన్న పంటని ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నారండి?
అప్పుడే ఒక 8 సంవత్సరాల కాడి నుంచి మొక్కజొన్న పండించడం జరుగుతుంది సార్.
ఓకే అండి. మీరు విత్తనాలు గట్రా ఎక్కడి నుంచి తీసుకుంటారండి?
మాది తాటిపర్తి గ్రామం సార్, గొల్లప్రోలు మండలం.
ఆహా.
మేము ఈ మందుల కొట్టుల కాడికి గింజలు వస్తాయి సార్.
ఆహా.
ఆ మందుల కొట్టుల కాడ మేము తీసుకుంటాం సార్.
అది ఎలాంటి విత్తనాలు తీసుకుంటారండి?
ఇప్పుడు ఈ రోజుల్లో మినుములు పంట పెట్టుకుంటే టైం సార్.
ఆహా.
మినుములు తీసుకుంటాం, స్వీట్ కార్న్ మొక్కజొన్న గింజలు తీసుకుంటాం.
ఆహా.
ఇప్పుడు నుంచి మళ్ళీ బెండ గింజలు కూడా పెట్టడం జరుగుతుంది.
ఆహా.
బీర గింజలు మొత్తం అన్ని రకాలు పెట్టి టైం సార్ ఇది.
ఆహా. ఇప్పుడు మీరు తీసుకున్నది బీటీ విత్తనం అండి?
BTA sir.
BT అండి. ఇది దిగుబడి బాగా వస్తుందండి?
ఇప్పుడు బీటీ అనగానే తక్కువ రోజుల్లో పంట వచ్చేది. ఇప్పుడు బీటీఏ ఉంది సార్.
ఆహా.
వెనకడికి మామూలుగా 10 సంవత్సరాలు ముందుకి వెనక్కి వెళ్ళిపోతే అప్పుడు తీసుకుని గింజలు బీర గింజలన్నా బెండ గింజలన్నా ఏమైనా తీసుకుని వేసేవారు. ఇప్పుడు వాటి వల్ల ఉపయోగం లేదు, దిగుబడి రాదు. మనం కొట్టే ఇప్పుడు వచ్చి మందులను పెట్టి ఆ మందులు పనిచేయవు.
ఆహాహా.
ఇప్పుడు ఈ బీటీని పెట్టి ఇప్పుడు వచ్చే మందులకి బీటీలు కాబట్టి దానికి సెట్ అవుద్ది,
సెట్ అవుతుందండి. అంటే మీరు సొంతంగా తయారు చేసుకుంటే ఏమన్నా ఉంటాయండి విత్తనాలు? లేదండి.
సొంతంగా తయారు చేసుకుని ఏమీ లేదు సార్. ఏదన్నా బీర గింజలు గంట మనకి పంట ఫలించినట్టుకు దిగుబడి బాగున్నట్టుకు ఏమైనా కాయ బీరకాయలు ఉన్నాయనుకోండి, అవి తీసుకుని బీర గింజలు పెట్టడం ఒకటే జరిగిద్ది సార్.
ఆహాహా.
వెనకడికైతే ఆనవ గింజలు బీర గింజలు మొత్తం మినులన్నా ఏమన్నా అన్నీ కూడా చేలో పండియే తీసుకుని మళ్ళీ వేసుకోవడం జరిగేది.
ఆహా.
ఇప్పుడు బీటీలు వచ్చిన తర్వాత అవి పోయాయి సార్.
ఆహా.
ఇప్పుడు అంతా కూడా బీటీ మీద నడుస్తుంది.
వీటి మీద నడుస్తుందండి. ఇప్పుడు మీ ఎకరానికి వచ్చి ఎన్ని గింజలు పడతాయండి? ఎన్ని తీసుకుంటారండి?
ఎకరానికి 3 కిలోలు పడతాయి సార్ ఇవి.
3 కిలోలు పడతాయండి. ఒక కిలో వచ్చి ఎంత ధర ఉంటుందండి గింజలు?
కిలో వచ్చి 26, 2500. ఎకరానికి 7,500 రూపాయలు గింజలకు అవుతుంది సార్.
ఒక్క ఎకరానికి వచ్చి 7,500 ఓన్లీ గింజలకు అవుతాయండి.
గింజలకు అవుతుంది సార్.
ఓ. మీరు గింజలు తీసుకున్న తర్వాత ఎలాంటి పద్ధతుల ద్వారా ఈ గింజలు అనేది వేయడం జరుగుతుందండి?
వేసుకునే తర్వాత అంటే ఒక 2 అడుగులున్నర 3 అడుగులు పెడకని మనకి ఇప్పుడు పెళ్ళ పోసుకుంటే చెట్లు వచ్చాయి కదా, నాగల చెట్లు, దాని ద్వారా 2.5, 3 అడుగులకి కాలువలు వచ్చేలా పెళ్ళ వేసుకుంటాం.
అవునండి.
పెళ్ళ వచ్చిందా వేసిన తర్వాత తడి పెట్టుకుంటాం.
తడి పెట్టుకున్న నాలుగో రోజు మూడో రోజు మనకి పొద్దున్న చూసుకుని కప్పెట్టుకోవడం జరుగుతుంది సార్.
ఆహా!
తర్వాత మొలక ఆటంకం కంట గింజ పైకి రానని పరిస్థితిలో నాలుగో రోజు కూడా తడి పెట్టుకోవచ్చు సార్.
హ్మ్. హుహు.
ఆ తడి పెట్టుకోవడం వల్ల గింజ బలువరవ లేకుండా తేలిగ్గా మొలుస్తుంది.
తేలిగ్గా మొలుతుందండి. మనం నాటిన తర్వాత ఎన్ని రోజుల్లోకి మనకి మొలకనేది రావడం జరుగుతుందండి?
ఒక 6 రోజులు పడుతుంది సార్.
6 రోజులు పడతదండి.
పురాగా మొలకంతా తేలబోలికి 6 రోజులు పడుతుంది.
6 రోజులు పడతదండి. మనకి 6 రోజుల తర్వాత మొలకొచ్చిన తర్వాత నుంచి మందు కొట్టడం, పిండేయడం ఇలాంటివి ఏమైనా ఉంటాయండి?
మందు కొట్టవలసి వస్తుంది సార్. మామూలుగా మొలక మొలిసిన వెంటనే ఇప్పుడు మెట్ట జలగలని మాకు ఒకప్పుడు ఉండేవి కాదు.
ఆహా!
ఇప్పుడు గత 4 సంవత్సరాల కాడి నుంచి ఒక మెట్ట జలగలని జలగ రూపంలో జలగలు వచ్చాయి.
ఆహా!
దానికి నూకరాన్ని కలిపి నూకలు ఉన్నాయి కదా, ఆ నూకల్లో నూకరాన్ని కలుపుకుని జల్లుకుంటే వాటికి ఆ నూకల వల్ల అరికడుద్ది.
అవునండి. అవునండి. ఆహా! ఏంటి అది ఆ జలగ ఏం చేస్తదండి అది పంటని?
మొక్కని నాకడం వల్ల వచ్చి మొలకని తినేస్తారు.
వచ్చి మొలకని తినేస్తదండి. ఆహా! దానికని మనం నూకలు జల్లేయడం వల్ల అది పోతదండి?
ఆ నూకల్లో కొంచెం నూకరాన్ని కలుపుకొని జల్లడం వల్ల ఆ నూక గింజని నాకడం జరుగుద్ది మెట్ట జలగ.
ఆయ్. ఆహా!
నాకిన తర్వాత మెట్ట జలగ ఆగిద్ది.
ఆగిద్దండి.
తర్వాత పురుగు కూడా పట్టడం జరుగుద్ది.
ఆహా!
పురుగు పట్టడం జరిగితే దాని మీద ఏదో పురుగు మందు స్ప్రే చేసుకోవాలి.
ఆహా! మనకి మొక్క ఎదిగిన తర్వాత నుంచి పిండి వేయడం, మందు ఎలాంటి మందులు కొడతారండి?
20 రోజులు దాటిన తర్వాత పిండి వేసుకోవచ్చు సార్.
ఆ! పిండేసుకోవచ్చండి. ఆహా!
ఒక 20 రోజులు దగ్గర పడ్డాక పిండి వేసుకోవచ్చు.
ఆయ్.
అదే మనం 20 రోజులు లోపలికి కూడా ముందుగా వేసుకోవాలనుకుంటే మన గింజలు నాటి ముందు దుక్కు దున్ని వేసుకుంటాం కదా, ఆ దుక్కు దున్ని వెంటనే పెళ్ళ మీద పిండి జల్లుకోవచ్చు.
అవునండి. పిండి జల్లుకోవచ్చండి.
పిండి జల్లుకుని తడెట్టుకుంటే తర్వాత మన గింజ కప్పెట్టుకుంటే దానికి పట్టుకుంటుంది అన్నమాట.
ఆహా! ఆహా!
మొలక బాగా బలంగా వస్తుంది.
బలంగా వస్తదండి. మనకి ఈ మొక్కజొన్న ఈ మొక్కలకి ఎలాంటి నేల అయితే మనకి బావుంటదండి? ఇప్పుడు వేసింది మీరు ఏ నేలండి ఇది?
ఇప్పుడు నల్ల నేల అండి, నల్ల నేల బలమైన భూమి.
నల్ల నేల. నల్ల నేల బావుంటదండి. మంచి బలమైనదండి ఇది. ఆహా! ఇప్పుడు మనకి మొక్క ఎదిగిన తర్వాత ఈ మొక్కజొన్న కంకులు రావడానికి ఎంత టైం పడుతుందండి ఇది?
మొక్కజొన్న కనుకలు రావడం అన్నది 2 నెలలు పడుతుంది సార్.
2 నెలలండి. ఆహా! 2 నెలల తర్వాత మనకి అది ఒక్క మొక్కొచ్చి ఎన్ని కంకులు వేస్తదండి ఇది? ఎన్ని పొత్తులుగా వస్తదండి?
2 పొత్తుల దాకా వేయచ్చండి.
2 పొత్తులండి.
2 పొత్తులు వేయచ్చు మినిమం. మనం ఒకటే లెక్కేసుకోవాలి.
ఆహా!
బాగా బలమైన భూమి అయితే 2 వస్తే 2 తయారవుతాయి.
ఆహా!
ఒకటే మినిమం మనకి.
ఒకటే మినిమం అండి. మొక్కకొచ్చి.
ఒక పొత్తే తయారవుద్ది.
ఒక మొక్కకొచ్చండి. ఆహాహా! ఇది ఎన్ని రోజులు మన పంట అనేది మొత్తం కాలం ఎంతండి?
85 రోజుల నాటికి మనం ఇరుపు వచ్చేస్తుంది సార్.
ఇరుపుకొచ్చేస్తదండి.
85 రోజులు పడుద్ది.
ఆహా! మనకి ఈ పొత్తు అనేది ముదిరింది లేదనేది మనకి ఎలా తెలుస్తదండి?
పైన ఉన్న ఇప్పుడు ఈ పీస్ ఉంది కదా సారు, ఇప్పుడు ఇది తెల్లగా అలా ఉంటుంది కదా సారు, అలా తెలుపు కొత్త అన్నది నలుపు కొత్తుకు అయిపోద్ది.
పీసండి. అవునండి. అవునండి.
ఈ పీసు నలుపు రంగులోకి వచ్చేస్తుంది.
ఆహా! నలుపు రంగులోకి వచ్చేస్తదండి. ఆహా!
ఆ నలుపు రంగు వచ్చేటప్పటికి గింజ టైట్ అయిపోద్ది.
ఆహా! అప్పుడు మనకి నలుపు రంగు రాబోతులకి పొత్తు అనేది ముదిరింది అని మనకి అర్థమవుతుందండి.
అర్థమవుద్ది.
ఆహా! తర్వాత మరి అవునండి.
ఎన్నో ఉంది కదా సార్, ఇది ఈ పౌర్ణం అంతా రాలిపోద్ది.
ఆహా!
ఇది రాలిపోయి నలబడిపోద్ది.
నల్లబడిపోద్దండి.
అది నలుపు ఈ పీసు నలుపు ఒకేసారి వస్తాయి.
ఆహాహా!
ఈ పీసు నలబడి కొలితే ఎన్నో నలబడుతుంది సార్.
ఆహా!
ఈ పౌర్ణం అంతా రాలిపోయి ఆ నలుపు ఈ నలుపు ఒకటే నలుపు అయిపోద్ది.
హుహు.
అప్పుడు పొత్తు తయారైపోయినట్టు.
పొత్తు తయారైపోయినట్టండి. ఆహా! మనకి ఒక ఎకరం వచ్చి ఎంత దిగుబడి వస్తుంది ఎలా అయినా మీకు ఏమన్నా ఐడియా ఉందా?
ఎకరం వచ్చి ఒక 6 టన్నులు,
6 టన్నులండి.
ఒక 6 టన్నుల దాకా మనకి మినిమం 6 టన్నులు వస్తుంది సార్.
ఆహా! ఇవి బయట ఎక్కడ ఏ మార్కెట్లో అమ్ముతారండి?
ఇలా రాజమండ్రి పట్టుకెళ్తారు సార్. ఇలాగా శ్రీకాకుళం ఇలాగ ఇటు సైడ్ కూడా ఎక్కువగా సేల్స్ అవుతుంది సార్.
పట్టుకెళ్తారు. శ్రీకాకుళం వైపు అండి. ఆహా! మనకి
శ్రీకాకుళం, నర్సీపట్నం మొత్తం ఆ ఏరియాలో ఎక్కువ సేల్స్ అవుద్ది.
ఆహా! మనకి ఈ పొత్తుల్లో ఇంకా ఏమైనా రకాలు ఉన్నాయండి?
మామూలు మీ ఇది ఇప్పుడు ఈస్ట్ వెస్ట్ అండి ఇది.
East west. ఆహాహా! ఓకే అండి.
మిఠాస్ ఉందండి,
ఆహా!
మిఠాస్ ఒకటి ఉంది.
ఆహా! ఇందులో మరి స్వీట్ కార్న్ అని ఉంటుందండి. ఇప్పుడు వేసింది Sweet corn అండి ఇది.
ఇది sweet corn sir.
ఆహా! వేరేదైతే దేశవాళీ అండి ఇది.
దేశవాళీ పన్నీరు గంట ఉంది, అది వేసుకుంటారు, దేశవాళీ వేస్తారు.
ఆహా! పంట పండించడం అది ఇది సేమ్ అండి, ఒకటేనండి, ఒకే పద్ధతిలోనే ఒకటే.
సేమ్ ఒకటే సార్. అంటే దీనికంటే 10 రోజులు ఎక్కువ తీసుకుంటుంది ఇది.
అదండి దేశవాళీ.
3 నెలలు పంట.
ఆహాహా! ఈ 10 రోజుల ముందు వస్తుందండి.
ఇది 10 రోజులు ముందు వస్తుంది.
ఈ స్వీట్ కార్న్ అనేది మామూలుగా తినడానికేనండి, వేరే వాటికి కూడా ఏమైనా ఉపయోగిస్తారండి?
ఏదో రకరకాలు చెప్తున్నారండి. ఇప్పుడు తినడానికి, ఇప్పుడు ఓన్లీ తినడానికే ఎక్కువ ఉపయోగిస్తున్నారు.
తినడానికేనండి.
తినడానికే ఇప్పుడు రకరకాలు చూడు, ఇప్పుడు బఠానీ టైప్లో కూడా ఇది పీటలు వేసి తినడం గంట జరుగుతుంది కదా.
అవునండి. అవునండి.
ఇప్పుడు పానీపూరి టైప్లోనే పిడతపప్పు ఈ మోడల్లో కూడా తయారు చేసుకుంటున్నారు ఇవి.
ఆహా! అవునండి. ఎక్కడ పడితే అక్కడ పెడుతున్నారండి ఈ మధ్య. అవునండి. అంటే కొన్ని చేపలకి మేతకి గట్రా ఇలా ఇవి ఉపయోగిస్తారు కదండి అలా.
ఇది కాదు సార్, అది దేశవాళీ అయితే ఆ పిండి రూపంలో వెళ్ళచ్చు.
ఇది కదండి, అది దేశవాళీ అండి. ఆహా!
దేశవాళీ అంటే చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు మనకు వచ్చే అపరాలు కొట్ల కాడికి వచ్చి కురుకురే ప్యాకెట్లు ఈ టైపులు ఉన్నాయి కదా, అలాంటి వాటిల్లో చాలా వాటిల్లోకి వెళ్తాయి దేశవాళీ అన్నది.
అవునండి. ఆహా!
అది కూడా ఇప్పుడు తినుబడికి అయిపోతుంది లేదు సార్.
అవును.
అంటే అది ఇప్పుడు నుంచి వేసి పంట కోళ్ళకి మేతకని, చేపలకి మీరన్న మేతలకి ఇప్పుడు నుంచి వేసి దేశవాళీ వదిలేస్తారు.
హుహు. ఆహాహా!
అవి ఎండలు ముదురులోకి వస్తాయి కదా, ఆ ఎండల్లో మామూలుగా పొత్తు సేల్స్ తక్కువ అవుద్ది కదా, అప్పుడు అవి పిండ్లకి వెళ్ళిపోతాయి సార్.
అవునండి. అవునండి. ఆహా! పిండిలోకి వెళ్ళిపోతాయండి అప్పుడు.
అవి ఎకరం 40 క్వింటాలు 30 క్వింటాలు అవుతాయి గింజలు.
ఆహా!
బత్తా కింటా 2000 గంట కొంటున్నారు.
హుహు.
అవి ఇప్పుడు నుంచి వదిలేదంతా కూడా మేతలకి వెళ్ళి వాటికి వెళ్ళిపోద్ది.
మేతలకండి.
ఇప్పుడు మొత్తం ఈ పంట అంతా పండించబోతులకి పెట్టుబడి ఎంత అవుతుంది సార్ మీది?
పెట్టుబడి ఎకరానికి వచ్చి 30,000 రూపాయలు అవుతుంది సార్.
30,000 రూపాయల దాకా అయిపోద్దండి?
అయిపోతుంది సార్. అంటే కప్పెట్టిన రోజే 10,000 అయిపోతుంది సార్.
ఆహా! అయిపో
7,500 రూపాయలు గింజలకి.
అవునండి.
ఓ నలుగురు మనుషులు ఐదుగురు మనుషులు మనిషికి 500 రూపాయలు, అలా 3,000 రూపాయలు అలాగే అయిపోద్ది.
అవునండి.
అలా 10,000 రూపాయలు కప్పెట్టినాడు అయిపోతుంది సార్.
10,000 రూపాయలు.
ఇంకా ఈ తళ్ళు అవి కాక
అవునండి. మన సొంత పని కూడా కాకుండానండి.
ఓన్లీ గింజ మనుషులకి 10,000 అవుతుందండి.
హ్మ్. ఆహా!
గింజలకి మనుషులకి 10,000 అవుతుంది.
అవునండి.
ఈ తళ్ళు ఇవన్నీ అక్కడి నుంచి మిగతా 20,000 రూపాయలు పెట్టుబడిలోకి అవి లెక్కేసుకోవాలి.
అయి లెక్కేసుకోవాలండి.
తక్కువ చూస్తే ఓ 10-12 బత్తాలు పిండి వేయాలి సార్.
10, 12 బత్తలు పడతదండి?
ఒక 10-12 బత్తాలు పడుద్ది ఎకరానికి.
ఆహా! ఆహా! ఆహా!
ఇప్పుడు ఏ మందు కొన్నా సరే, ఏ కొట్టు కొట్టినా ఏ అయిపోతుంది సార్.
హుహు.
అలా 20,000 రూపాయలు అయ్యి అలాగా కప్పెట్టినాడు 10,000, అలా 30,000 రూపాయలు అవుతుంది సార్ ఎకరం అలాగా సాగు చేస్తాను.
దీనికి మందు కొడతారు కదండీ! అది ఒక్క ఒక్క మందొచ్చి ఎంత రేటు ఉంటదండి?
1000 రూపాయలు మినిమం. ఇప్పుడు మొక్కజొన్న తోటకి ఎకరం భూమికి మందు కొట్టాలంటే 1000 రూపాయల లోపు అవ్వదు సార్, 1000 రూపాయలు అయిపోద్ది.
రూ. 1000 అదే ఒక మందండి. మన మనిషి కూలీ కట్టా కాకుండానండి?
మడిసి కూలీకి అది ఏ లెక్కేసుకోకూడదండి, అలా ఎక్కువైపోద్ది.
ఆహా! అలాగే
ఓన్లీ దీనికి ఇచ్చుకుంటే మందే 1000 రూపాయలు అయిపోద్ది.
రూ. 1000 అయిపోతుందండి.
అలాగని అన్ని కొట్లకి ఏ అవ్వదు.
ఆహా!
కొన్ని కొట్లు మళ్ళీ తక్కువ ఖరీదు మందులు కూడా కొట్టుకోవచ్చు. ఏ పురుగు మందు కొట్టుకున్నాం అనుకో తర్వాత తేలిక మందు కొట్టుకోవచ్చు.
ఆహా! Okay sir. మన నీరు గట్టా ఎప్పటికప్పుడు పెట్టాలండి దీనికి?
మినిమం 10 రోజులు లోపు తడి పెట్టాలి.
10 రోజులండి. గడ్డి గట్టా తీయించవలసిన
పంట అవి టయానికి ఒక 7-8 తళ్ళు పడుతుంది సార్.
7, 8 తడులండి.
అంటే 80 రోజులు పంట కదా, 80 రోజులకి 8 తళ్ళు పడిపోతుంది సార్.
అవునండి. ఆహా!
10 రోజులు తడి వేయాలి.
హుహు. తర్వాత ఈ పచ్చ ఇయన్నీ ఎరడానికి గట్టా మనుషుల్ని పెడతారండి pothulu గట్టా?
లేదు కొనుబడి చేసుకున్న సావుకారు పడతాడండి అయినా రైతుకు సంబంధం ఉండదు, రైతుకు సంబంధం ఉండదు.
ఆహా! రైతుకి సంబంధం ఉండదండి. ఇది అంటే ఆయనకి అప్పజెప్పేస్తారండి మీరు పంటేసిన తర్వాత?
ఎకరం కంటికి ఒక 50,000 అయినా 60,000 అయినా కొనుక్కుంటే అవన్నీ అతను పడతాడండి.
ఆహా! ఆయనకిచ్చేస్తారు ఇంకా ఆయనే చూసుకుంటాడండి మనుషులు పంపించడం గట్టా?
ఇంకా ఆయనే చూసుకుంటాడు, మనకు సంబంధం లేదు.
ఆహాహా! ఓకే సార్. ఓకే అండి.
ఈ గడ్డి మందు అన్నది కూడా మొక్క వేసిన 25 రోజులు, 25 రోజుల్లో గడ్డి మందు కొట్టుకోవచ్చు.
25 గడ్డి మండి. ఆహా! గడ్డి మందండి. ఆహా!
25 రోజులు మొక్క వేసిన 25 రోజుల్లో గడ్డి మందు కొట్టుకుంటే ఈ చేలో గడ్డి పని ఉండదు.
ఆహా!
మళ్ళీ గడ్డి పట్టే టయానికి చేను పంట అయిపోద్ది.
హుహు. ఇది మనకి ఈ మొక్కజొన్న పొత్తులు గట్టా బేగ రావడానికి ఎప్పటికప్పుడు మళ్ళీ పిండేస్తారండి? బేగ రావడానికి ఏమైనా ఉంటాయండి పిండి గట్టా?
బేగా రావడానికని ఏముండదు సార్, దానికి 55 రోజుల నాటికి పొట్ట వస్తుంది సార్.
55 రోజులకి పొట్ట అనేది వస్తదండి.
55 రోజులకి పొట్ట వస్తుంది.
ఆహా!
కనికొచ్చిన 25 రోజుల నాటికి పొత్తు తయారైపోతుంది సార్.
పొత్తు తయారైపోతుంది. ఆహా!
పొట్ట ఈతలకి పొత్తు ఈతలకి తన్నిన తర్వాత 25 రోజుల నాటికి పొత్తు తయారైపోద్ది.
పొత్తు తయారైపోద్ది. 25 రోజులు పడుద్దండి కరెక్ట్.
25 రోజులకి పొత్తు తయారు.
ఆహా!
55 రోజులకల్లా దీనికి పొట్ట రావడం జరిగేది.
ఆహా! అలా సుమారుగా అలా చూసుకుంటే పంటకే 85 రోజులండి.
85 రోజులు, 85 రోజులకి పంట మన చేతికి వచ్చేస్తుంది సార్.
మన చేతికొచ్చేద్దండి. ఆహా!
ఓకే సార్, ఓకే అండి, thanks అండి.
అలానే.
చాలా thanks sir. Okay friends, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాయండి. Please subscribe.